విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్న కార్మికులు రానున్న ఎన్నికల దృష్ట్యా తమ గళాన్ని మరింత గట్టిగా వినిపించారు. పరిరక్షణ పోరాట కమిటీ చేపట్టిన దీక్షలు ఒక వెయ్యి నూట అరవై ఐదవ రోజుకి చేరుకున్నాయి. ఈ సందర్భంగా కమిటీ పిలుపు మేరకు వందలాదిగా కార్మికులు తరలివచ్చారు. ఈ సందర్భంగా పోరాట కమిటీ చైర్మన్ డి ఆదినారాయణ, సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ నరసింహరావు మాట్లాడుతూ ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తే కార్మిక ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. పరిశ్రమను సంక్షోభంలోకి నెట్టిన బీజేపీకి ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ప్లాంట్ విషయమై కేంద్రంతో ఏ విధంగా పోరాటం చేస్తారో ఆయా పార్టీలు స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు. లాభాల బాటలో పయనిస్తున్న స్టీల్ ప్లాంట్కు కోల్ విషయంలో ఇబ్బందులు తలెత్తడం విచారకరమని అన్నారు.
ఒకదాని తర్వాత ఒకటి ప్రతి నిమిషం కూడా ఏదో రకమైనటువంటి ప్రమాదాన్ని ప్లాంట్కి తీసుకొస్తున్నారు. రెండో వైపున బీజేపీ నాయకులు మేము దీన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం, పూర్వ వైభవం తీసుకొస్తామని చెబుతున్నారు. పచ్చి అబద్ధాలు. బీజేపీ ఈరోజు వాళ్ళ నిర్ణయాన్ని ముందు విరమించుకోవాలా. స్ట్రాటజిక్ సేల్ నూరు శాతం అమ్ముతామనేటువంటి నిర్ణయాన్ని ముందు విరమించుకోండి. సెయిల్లో మెర్జ్ చేయండి, లేదా సొంత మైన్స్ ఇవ్వండి. ఆ విధంగా ప్లాంట్ని కాపాడేదానికి ఒక్క నిర్ణయం కూడా చేయలేదు. ఈ మూడేళ్ల నుంచి మా పోరాటం వల్ల ఈరోజు ఒక్క శాతం కూడా ప్రైవేట్ కాకుండా కాపాడుకున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆంధ్రులు తెలుగువారు హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ రోజు అరవై మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేశారు, పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేశారు. అలాగే ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఏ రాజకీయ పార్టీ అయినా సరే మళ్ళా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, పోలవరం ప్రాజెక్టుని మేము తీసుకొస్తేనే కేంద్రంతో పోరాడతాం, లేదంటే పదవులకి రాజీనామా చేసి కేంద్రం మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ఎన్నికల్లో ప్రకటించాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సొంత గనులు కేటాయించవలసిందే, లేదా సెయిల్లో విలీనం చేయాలని చెప్పేసి, లేకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేట్ అయ్యి మూస్తే మటుకు లక్షల మందికి ఉపాధి పోయి వలసలు పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలోనే ఫెర్రో పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు కూడా మూసి ఇవాళ అనేక మందికి ఉపాధి పోయింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు.